నెక్స్ట్ డేనే మార్నింగ్ నాకు జెట్ లాగ్ వల్ల నిద్ర పట్టట్లే. ఆడికి రెగ్యులర్గా నిద్ర పట్టదు, వీడికి ఎగ్జైట్మెంట్తో నిద్ర పట్టట్లేదు. సో మేము అందరం కలిసి కేయూ గ్రౌండ్కి వెళ్తున్నాం. మా ఇంటి దగ్గరనే ఉంటుంది.
ఓ చీకట్లు ఉన్నాం కదా.
అసలు కనిపిస్తలేదు. 5 అవుతుంది మార్నింగ్, కానీ చల్లగా ఉంది. ఇంకో 2 గంటలు అయితే వేడి ఉడకపోతే స్టార్ట్ అవుతుంది. KU entrance. Kakatiya తోరణాలు ఎక్కువ కనిపిస్తాయి వరంగల్లో. చాలా మంది వాకింగ్కి వచ్చారు. ఇగో ఆంటీ ఎవరో పొద్దున్న టిఫిన్ కూడా స్టార్ట్ చేశారు.
Juice, carrot juice.
Carrot జ్యూసా? ఆహా, ఈవెంట్స్కి వచ్చే వాళ్ళకా ప్రాక్టీస్.
అందరు.
గ్రౌండ్ అదిగో వాకింగ్ అంకుల్ అందరు వాకింగ్, ఆంటీ వాళ్ళు వాకింగ్కి వచ్చి ఇప్పుడే రెస్ట్ తీసుకుంటారు. అక్కడ వరకు ఉంది గ్రౌండ్. ఓ అక్కడెక్కడి వరకు ఉంది గారు అక్కడ. చాలా బాగుంది. ఇంత పొద్దున్న లేచి ఇట్లా రావడం నేను ఫస్ట్ టైం. ఓ ఏంటిది ఇది? ట్రాకా? ఇది వాకింగ్ ట్రాకా? అందుకే నా అందరు ఇక్కడ దాకా వచ్చి నడుతురు. సర్కిల్ ఇది అక్కడ. Okay okay, I can see now.
మూడు సర్కిల్స్ ఉంటాయి.
అక్కడ ఒక సర్కిల్. ఓకే, ఇదంతా సర్కిలా? 3 సర్కిల్స్ ఉంటాయా మొత్తం గ్రౌండ్లో?
అవును, ఒకటి
నీకు ఎక్కడైనా ఉంటాయరా 3?
అవును, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అంతే.
ఆహా, ఇదా? ఇది ఇంకా
ఇటు సూపర్ రే, సూపర్ రే.
వీడియో వస్తారా?
నువ్వు సూపర్ రా. Thank you.
నా చెప్పులు కూడా మొత్తం ఎర్రగా అయిపోయాయి.
ఎర్రగైతే మరి
ఒక అడవి లాగా అనిపిస్తుంది.
ఏదకు బావా?
క్వార్టర్స్ అంట, మంచిగా ఉన్నాయి.
చాలా మంది అరే హాస్టల్ కూడా
వచ్చి టిఫిన్ చేయడానికి వచ్చిన.
బాగుంటాయి చెప్పు.
బాగుంటాయని చెప్పు, బాగుంటాయని చెప్పమంటుండు. ఇక్కడ టిఫిన్ బాగుంటది. ఏమవుతారా నువ్వు?
పోలీస్.
పోలీస్ అవుతావా మీ డాడీ లాగా?
వాడు కూడా పోలీసే, అక్కడ అక్కడ.
నువ్వు కూడా పోలీస్ అవుతావా? నువ్వు కూడా అదే చెప్పుకున్నావారా?
ఇడ్లీ వేసుకున్నాను అనుకున్నాను. ఇడ్లీ దీనికి మసాలా దోశ వేయాలి కదా.
వేయాలి కదా, వస్తుందా?
అక్క, నాకు మసాలా దోశ కావాలక్క.
మార్నింగ్ అయింది. గుడ్ మార్నింగ్ చెప్పి.
Good morning.
Good morning.
ఇలా సండే వచ్చింది చూడండి. ఇవాళ తెచ్చుకోవాలి.
ఏ అంటే అప్పట్లో మా ఇంటికి వచ్చి అవి ఇచ్చేది, పచ్చి రొయ్యలు ఇచ్చేది.
బొమ్మలు బొమ్మలు చూపేసారి మార్నింగ్ బొమ్మలు చూడు.
ఓ ఇంకా ప్రాణం ఉంది కదా ఆంటీ.
బొమ్మలకు ఉంటుంది. ఎప్పుడో వస్తాయి ఫ్రెష్గా, కొట్టి చంపుతారు ఇప్పుడు.
<laughs>
రొయ్యలు ఇవ్వవా? ఎంత కిలో?
250 కిలోన్నర ఇవ్వండి ఆంటీ.
వీడు కూడా తింటాడు కదా, ఐదుగురం ఉన్నాం కదా.
2 కిలోలు తీసుకో.
2 కిలోలు ఇవ్వండి ఇక సాయంత్రం ఏం కలుగుతుంది. కట్టింగ్ గిట్టింగ్ అంతా పోతుంది. ఏ బొమ్మలు?
అవి బొమ్మలా?
ఓ ఎగురుతున్నాయి.
వేసుకోపోయాలి బొమ్మలు.
బొమ్మలు వద్దు ఈ వారం.
కింద పడతాయి. బొమ్మ చేప వద్దు ఆంటీ, ఇది రొయ్యలు చేసుకో.
బొమ్మ చేపలు.
ఇవేం చేపలు?
ఇవి నార్మల్ చేపలు.
వాటి పేర్లేంటి?
రవులు, బొచ్చే.
ఆహా.
రొయ్యలు ఇలానే కట్ చేస్తారు. ఇలానే ఉంటాయి రొయ్యలు. ఇలానే ఉంటాయి.
Thank you.
అది కొంచెం
ఫ్రైడ్ చికెన్ ఇచ్చిరేంటి?
మూడు టైప్స్.
ఈసారి best part of India trip ఏంటంటే వీళ్ళందరూ యూకేలో ఉండేవాళ్ళు. మీరు మా గృహప్రవేశం వీడియోలో చూసుంటారు. అందరం ఒకటేసారి ఇండియాకి వచ్చినాం అనమాట. సో వచ్చి నెక్స్ట్ డేనే అందరూ వచ్చారు కలవడానికి అండ్ ఇట్లా తినడానికి బయటకు వచ్చినాం. ఇక్కడ వరంగల్లో దాబా అని చెప్పి ఆర్టిఫిషియల్ దాబాకి తీసుకొచ్చారు. 4 మంచాలు వేసి పక్కనే టేబుల్స్ ఉన్నాయి. This is dhaba.
Chicken drumsticks ఓకేనా? ప్రాన్స్
బిల్ ఎవరు?
ఆమె.
సోనీ చికెన్. వాడు వాని పేరు చెప్పండి ఎవరన్నా.
సాంప్రదాయని
వాడు కాబోయే ఎంప్లాయర్, CEO of ఏదైనా కంపెనీ.
ఒకటి చెప్పు స్టార్టర్స్.
ఈరోజు మా కజిన్స్తో బయటకు వచ్చిన. అన్ఫార్చునేట్లీ ఈరోజు యాడ్ చేసిన ఈ వీడియో బైట్స్ అన్నిట్లలో నేను సేమ్ డ్రెస్ వేసుకొని ఉన్నా. కాకపోతే ఇది ఇంకొక రోజు. మీరు అదే డ్రెస్ వేసుకున్నా కదా అని చెప్పి పొద్దు నుంచి కంప్లీట్గా బయట తింటున్నారు, హెల్దీ కాదు అని చెప్పేసి పెట్టకండి. మోస్ట్లీ ఇంట్లోనే తినేదాన్ని, బట్ ఇట్లా ఎవరైనా కలవడానికి వచ్చినప్పుడు అప్పుడప్పుడు బయటకు వచ్చి తినేవాళ్ళము. చికెన్ డ్రమ్ స్టిక్స్, ఇదేమో చికెన్ డ్రమ్ స్టిక్, సెసమి చికెనా? సెసమి చికెన్ సాసెస్, కెచప్ అది. చికెన్ డ్రమ్ స్టిక్స్ చాలా బాగున్నాయి కదా, సూపర్ ఉన్నాయి కదా. ఇదేం కర్రీ? చికెన్ కోలా కోలాపూరి.
బైక్ థమ్స్అప్లో.
రెస్టారెంట్ అయితే మస్తు నీట్గా ఉంది, చాలా బాగుంది.
అబ్బో.
ఇదిగో వీళ్ళు ఇప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు, వ్లాగింగ్.
ఇది వేసుకో.
మీ ఛానల్ ఏమైంది, తీయట్లేదు వీడియో?
Channel on pause.
తినేంత వరకా?
సూప్ గ్రేవీ వేసుకో, గ్రేవీ ఉంది.
చాలు. ఇవేంటి రా గ్లాస్, మట్టి గ్లాస్లా మంచిగా పెట్టిరు. రెస్టారెంట్ మంచిగా ఉంది కానీ రేట్లు ఎక్కువ. మనం కొంచెమే తిన్నాము, 1900 బిల్ అయింది. యూకేలోనే బెటర్, ఇండియాలోనే రేట్లు ఎక్కువ అయిపోయినాయి.
ఏంటి, ఏం కావాలి?
నేను ఇంకా బిర్యానీ తినట్లేదు, హెవీ అయిపోయింది నాన్కే. లైట్లు కూడా ఆఫ్ చేసారు ఇంకా పోండి అని. ఓన్లీ మేము మాత్రమే ఉన్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి మనం?
Ice cream, Baskin Robbins.
Baskin Robbins. ఏంటిది రా పొట్టాడు ఆ షాప్ పేరు? భాస్కర్ రాబిన్సా? మన ఇంట్లో భాస్కర్ గారి షాపా? ఫోటోషూట్ నడుస్తుంది ఈడ.
Cool ఉంది, కూల్.
పాపం నన్ను నిలబెట్టి రాణి రుద్రమాదేవి. షాపర్స్ స్టాప్ రీసెంట్గా పడ్డది ఇది. One shopping mall. ఇదేమో పబ్లిక్ గార్డెన్.
అసలు ఇది రూపాయి లేకుండా తిరగచ్చు వరంగల్ హ్యాపీగా.
ఒక రోజంతా ఆ హోటల్ ల్యాండ్ మార్క్.
పైన లాన్ ఉంటుంది.
పెళ్ళైన కొత్తలో హర్షన్ తీసుకొని వచ్చారు ఇక్కడికి.
పైన భాస్కర్ రాబిన్స్ సింబల్స్ వేరేలా ఉంది, ఏంది ఇది?
అవును, బాస్కిన్ రాబిన్స్.
ఫ్రాంచైజ్ అదేనా? అది బిఆర్ అని రాసి ఉంటుంది ఇట్లా స్టైలిష్ గా.
ఇది కూడా బిఆర్ అనే రాసిందిరా, కాకపోతే ఇక్కడే అది ఉంటది కదా ఎన్ఐటి వరంగల్, అటు వెనక సైడు.
స్టైలిష్ గా రాసి ఉంటుంది. అటు వాళ్ళ ఇక్కడ కట్టిన ఎప్పటి నుంచి 5 ఇయర్స్ నుంచి కడుతున్నారు.
ఇదేదో ఆడిటోరియం అంట, వస్తుంది.
నేరల వేణుమాధవ్
నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
ఎప్పటి నుంచో కడుతున్నారు.
ఇదేమో హైగ్రీవచారి గ్రౌండ్ అని, ఇక్కడ బాంబుల షాపులు పెట్టినా ఏదైనా ఎగ్జిబిషన్ పెట్టినా అన్ని ఇక్కడే పెడతారు. డ్రైవింగ్ కూడా ఇక్కడే నేర్చుకుంటారు. కార్ డ్రైవింగ్, బండి డ్రైవింగ్ అన్ని గ్రౌండ్కి వచ్చి నేర్చుకుంటారు.
నేరల వేణుమాధవ్ అని world famous mimicry artist Nerella Venumadhav.
Nerella Venumadhava అయితే ఆయన పేరు మీద కడుతారా?
ఆయన పేరు మీద పెడతారు వరంగల్ అతను
ఆహాహా, బాసుంది. ఇదేనా కళాకండ్లా ఉంటా, మొన్న ఇచ్చింది కావ్య నాకు. చాలా బాగుంటది, తినరా.
ఎక్కువ ఉంటుంది.
మంచిగా ఉంది, చాలా బాగుంది టేస్ట్. నేను మొన్న తిన్నా, బాసుంది. అది మళ్ళీ ఓన్లీ పర్టికులర్ టైమింగ్స్ లోనే పెడతాడంట కదా ఇక్కడ.
లేదు బతకాలి 25 లైట్ కూడా ఉంటుంది 4 o'clock.
వరంగల్లో టైమింగ్సా?
ఏ నైట్ వరకు ఉంటుంది, 4 వరకు 5 వరకు ఉంటుంది.
అవునా?
నువ్వు రా అద్దులే.
తిన్నా.
అదేమో వేయి స్తంభాల గుడి, మా ఇంటికి దగ్గరే. ఈ ముందు గలీలో నుంచి వెళ్తే మా ఇల్లు వస్తుంది. ఇక్కడే అదేంటిది హరీస్ హలీము పెడతారనమాట. ఒక పానీపూరి డబ్బా కూడా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
అవును, అంకుల్ ఇంకా ఉన్నాడు.
అంకుల్ ఇంకా అమ్ముతుండ పానీపూరి అసలే?
ఇంకా అమ్ముతున్నాడు. అంకుల్ మాకు సెలబ్రిటీ. అంకుల్ కూడా తెలియదు అయితే.
ఇక్కడ మాకు అంకుల్ మాకు సెలబ్రిటీ పానీపూరి అంకుల్.
ఇదంతా వరంగల్ ఇక.
అక్కడ వరకు ఆ ప్యారడైజ్ వరకు హన్మకొండ, ఇక్కడ నుంచి ఇదంతా వరంగల్. ఇంకా వరంగల్, హన్మకొండ, కాజీపేట మూడు కలిసే ఉంటాయి. ఇవి ట్రై సిటీస్ అన్నమాట. రోజు ఇదేం సిటీ అంతా చీకటి నిద్రపోతుంటే ఇక్కడ ఇంత హడావిడి ఉంది.
ఇక్కడ బండ్లు
ఓ my God, ఇది మండి బజార్. ఇప్పుడు రంజాన్ టైం కదా, అందుకే ఇంత బిజీ ఉంది.
మరదామా పోనీ ఇట్లా మళ్ళీ మరి పోయిస్తా.
పోనీ. ఇంత షాప్స్ కూడా క్లోజ్ చేయలేదురా, బట్టల షాప్స్ సహా అన్ని ఓపెన్ ఉన్నాయి.
అయ్యోబ్లా.
ఇక్కడ చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ఇది చాలా ఫేమస్ బిర్యానీ. సో అదండి వరంగల్ అనేది ఎంత బాగుంటుందో, నైట్ లైఫ్ ఇంకెంత బాగుంటుందో చూపించడానికి ట్రై చేసా. Hope you like it. Next నా శ్రీమంతం కోసం ఇంట్లో ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. మన నెక్స్ట్ వీడియో అదే. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి.